కొన్ని అనుకోని ప్లాన్ చేసినా అనుకోకుండా జరిగిన సినిమాల విడుదల విషయంలో తీసుకునే నిర్ణయాలు వివిధ రూపాల్లో ప్రభావితం చూపుతూ ఉంటాయి. ఇక్కడ విశేషం కూడా అలాంటిది. 1990వ సంవత్సరం ప్రముఖ నిర్మాత, దర్శకుడు, నటుడు గిరిబాబు తన రెండో అబ్బాయి బోసుబాబుని హీరోగా పరిచయం చేయాలి అనే ఉద్దేశంతో భారీ బడ్జెట్తో ఇంద్రజిత్ను మొదలుపెట్టాడు. డైరెక్టర్ కూడా ఆయనే. పెద్ద ఎత్తున లాంచ్ చేయాలని స్టోరీ ఎక్కువ ఖర్చుని డిమాండ్ చేస్తున్నా లెక్క చేయలేదు. నిజానికప్పుడు కౌబాయ్ ట్రెండ్ తగ్గిపోయింది. సబ్జెక్టు మీద నమ్మకంతో గిరిబాబు రిస్క్కు రెడీ అయ్యారు. సరిగ్గా అదే సమయంలో ఇదే బ్యాక్డ్రాప్తోనే మెగాస్టార్ చిరంజీవి హీరోగా, కైకాల సత్యనారాయణ నిర్మాతగా, కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో కొదమసింహం షూటింగ్ జరుగుతోంది. రెండు పోటాపోటీగా నిర్మాణం జరుపుకున్నాయి. ఇంద్రజిత్ ది ముందు పూర్తయింది. రిలీజ్ డేట్ అనౌన్స్ చేద్దామనుకునే టైంలో కొదమసింహం విడుదల తేదీని ప్రకటించేశారు. దీంతో ఇంద్రజిత్ కొన్న బయ్యర్లు గిరిబాబును కొద్ది రోజులు ఆగమని ఒత్తిడి చేశారు. ఆయనకి ఒప్పుకోవటం తప్ప వేరే ఆప్షను లేకపోయింది. ఇష్టం లేకపోయినా వాయిదాకి సరే అని వెనక్కి తగ్గారు. కొదమసింహం 1990 ఆగస్టు 9న భారీ ఎత్తున రిలీజ్ అయింది. అంచనాలు పూర్తిగా అందుకోలేకపోవడంతో బ్లాక్ బాస్టర్ అనిపించుకోలేదు. అయినప్పటికీ పలు కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. యముడుకు మొగుడు, ఖైదీ నంబర్ 786, రాక్షసుడు లాంటి ఫాస్ట్ యాక్షన్ మూవీస్ చూసిన కళ్లకు స్లో పేజ్లో వెళ్లే మెగా మూవీ అంతగా నచ్చలేదు. కొదమసింహం వేడి చల్లారాక గిరిబాబు సెప్టెంబర్ 29న ఇంద్రజిత్ని రిలీజ్ చేశారు. టాక్ బాగానే వచ్చింది, వసూలు కూడా పర్లేదనిపించుకున్నాయి. కానీ లాభాలు తెచ్చే స్థాయిలో ఇంద్రజిత్ మ్యాజిక్ చేయలేకపోయింది. బోసుబాబు కొత్తవాడు కావటం వల్ల ఇంత పెద్ద క్యాన్వాస్ని మోయలేకపోయాడు. పైగా కొదమసింహం చూసిన కళ్లకు ఆ సినిమా ఆనలేదు. దాంతో ఇంద్రజిత్ ఫ్లాప్ అయింది. గిరిబాబుకు తిరిగి రెండో ప్రయత్నం చేసే అవకాశం దక్కలేదు. బోసుబాబుతో ఇతర నిర్మాతలు చేయాలనుకున్న సినిమాలు ఆగిపోయాయి. ఒకవేళ కొదమసింహం రాకపోయి ఉంటే ఇంద్రజిత్ ఖచ్చితంగా ఆడేదని గిరిబాబు పలు సందర్భాల్లో చెప్పారు. మరో విషయం ఏమిటంటే ఇంద్రజిత్, కొదమసింహం రెండు సినిమాలకు సంగీతం అందించింది రాజ్ కోటీలే. మ్యూజికల్గా హిట్ కొట్టింది మాత్రం చిరునే. ఈ బోసుబాబు అన్నయ్యే ఇప్పటి comedian cum character artist Raghubabu. తర్వాత కాలంలో బోసుబాబు సీరియల్స్ చేస్తూ గడిపేశారు. కానీ నటుడిగా మళ్ళీ తెరపై కనిపించలేదు. 1990లో జరిగిన ఈ కౌబాయ్ క్లాష్ తరువాత మళ్ళీ ఎవరూ ఇలాంటి సినిమా జోలికి పోలేదు. 2002లో మహేష్ బాబు టక్కరి దొంగ కోసం ఈ సాహసం చేశారు. కానీ ఫలితం మాత్రం నెగిటివ్గానే దక్కింది. లారెన్స్ ట్రై చేశాడు, కానీ తనకు చేదు అనుభవమే మిగిలింది. అన్నట్టు కొదమసింహం త్వరలో 4Kలో రీ రిలీజ్ చేయబోతున్నారు.